మా ఆకలేస్తుంది, అన్నం పెట్టవే.
నువ్వు ఆగరా, ఈ సీరియల్ అయ్యాక పెడతా.
బా, ఎప్పుడు ఈ సీరియల్ పిచ్చేందమ్మా.
ఏరా, తిని తిరగటం కాదు, ఈ సంవత్సరమైనా ఆ సబ్జెక్టు పూర్తి చేయి. రిజర్వేషన్ కోటాలో జాబ్ అన్న దొరుకుతుంది.
దానికి తొందర ఏముందిలే నాన్న.
అంటే ఈ జన్మకు పాస్ అయ్యే ఉద్దేశం లేదా? ఎలా బ్రతుకుతావురా?
నారు పోసినోడు నీరు పోయకుండా ఉంటాడా?
అంటే జీవితాంతం నేనే నీరు పోయాలా? నీతో పాటు చదువుకున్న ఆ మూర్తి కొడుకుని చూడు, లాయర్ అయ్యాడు.
నీకు విషయం తెలుసా? ఆ అబ్బాయే ఫస్ట్ కేసు పెట్టింది వాళ్ళ నాన్న మీద ఆస్తి పంచమని. ఆ విషయం కూడా చెప్పు.
వాడు నీ వల్లనే చెడిపోతున్నాడే.
మధ్యలో నన్నెందుకు లాగుతారు? పదరా భోంచేద్దాం.
ఎప్పుడు తినేటప్పుడు తిడతాను నాన్న.
ఓ వీడా, ఎరా ఎవరికైనా కనెక్ట్ అయిపోయినావేంటి?
నీకెలా తెలుసురా?
ఎప్పుడు లేనిది ఈ టైంలో ఫోన్ చేసినప్పుడే చిన్న డౌట్ వచ్చిందిరా.
అవును మామ, బాగా డిస్టర్బ్ చేస్తుందిరా.
ఎవరికో ఒకరికి చెప్పుకోకపోతే నీకు నిద్ర పట్టదు, అందుకు నాకు ఫోన్ చేసినావు అంతే కదరా. రేయ్ నువ్వు వెళ్ళి ముందు పడుకో, రేపు పొద్దున్న పనులన్నీ పక్కన పెట్టి ఆ పని చూద్దాం. Mustafa Mustafa don't worry Mustafa.
Miss అయిపోయినాడు అన్నవాడు. నువ్వు అనన్నా వాడిని వెతికి పట్టుకొని ఎక్కడున్నా చంపేస్తానా.
రేయ్ వదలకూడదు వాణ్ణి, వాణ్ణి వదలను.
ఒరే ఒరే వాళ్ళందరూ ఇక్కడే ఉన్నారా, ఇటువైపు పోనీ.
రేయ్, రాత్రి అన్ని దెబ్బలు తిని కూడా హాస్పిటల్ పోకుండా బస్ స్టాప్లో ఉన్నారేంట్రా?
రేయ్ ఈరోజు వదిలే, రేపటి నుంచి చూసుకుందాం. ఇప్పుడైతే నువ్వు పోనీ.
సరేరా.
రేయ్ మన అమ్మాయిని ఎవడో గుద్దాడురా.
వాళ్ళు వస్తున్నారా
ఏ ఎత్తి కొడితే మొహం పచ్చడైపోద్ది. సడన్ గా బ్రేక్ పడింది కాబట్టి బతికిపోయావు. నడి రోడ్డు మీద నడుస్తున్నావు.
దగ్గరికి.
రోడ్డు ఏమైనా మీ బాబాయ్ ఇప్పించాడా?
చంద్రబాబు వేయించాడు.
నీట్గా రెడవడమే కాదు, రోడ్లో అటు ఇటు చూసుకుని నడవాలి.
ఏయ్ అమ్మా, మీకేం కాలేదు కదా?
అసలు తగులితే కదా దెబ్బలు తగలి నీకు.
వాంతైందన్న మాటలు డబ్బన్నా తీసుకో, బండిని లాక్కో.
రే నువ్వు ఆగరా, నువ్వు కాలేజీకి వెళ్ళు.
పోనీ నువ్వు పోనీ మామ, నువ్వు పోనీ.
రేయ్, రాత్రి ఆ అమ్మాయిరా నన్ను సేవ్ చేసింది.
ముందు చల్లబడాలి మామ. రేయ్ రెండు కూల్ డ్రింక్స్.
బా రేయ్, ఆ బట్టతలో రెచ్చిపోతున్నాడు రా, వాళ్ళని ఏదో ఒకటి చేయాలరా.
రేయ్ నువ్వు టెన్షన్ పడి నన్ను టెన్షన్ పెట్టకు, ఏదైనా చేయాలరా.
ఇదెంత?
రెండు వందలన్నా.
రే వీడి డబ్బులు ఇరా, సీల్ తీయాలి. రేయ్ ఈ బాక్స్ తన దాకా పోతుందంటవా?
ఏ రారా చెప్తాను.
మొత్తం నీ లక్కు మీద ఆధారపడి ఉందిరా.
హలో హలో హలో, ఎక్కడికి వెళ్తున్నారు?
నా మరదలు బర్త్డే ఈరోజు.
అవునన్నా.
ఈ బాక్స్ మర్చిపోయి వచ్చింది.
కనీసం పేరన్నా చెప్పండి.
చిన్నప్పటి నుండి చిట్టి చిట్టి అని పిలిచేవాళ్ళం, పేరు కూడా మర్చిపోయాను. ఈరోజు బర్త్డే ఎవరితో తెలుసుకుని మీరే ఈ బాక్స్ ఇచ్చేయండి.
రెండు చాక్లెట్ నువ్వు కూడా తిను.
ఎవరిచ్చారని అడిగితే ఏం చెప్పాలి?
మీ బావ ఇచ్చాడని చెప్పండి.
పాపం పేర్లే లేవను.
ఇది ఇప్పుడప్పుడే రిపేర్ అయ్యేలా లేదు.
వర్ష, అటు చూడు, ఏదో కారు వస్తుంది, ఆపుదాం.
ఆ, Lift lift lift.
ఓ ముద్దు పెట్టవే జిగేలు రాణి, కన్నైనా కొట్టవే జిగేలు రాణి. ఓ ముద్దు పెట్టవే జిగేలు రాణి, కన్నైనా కొట్టవే జిగేలు రాణి.
Lift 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 lift. Hello please, hello lift lift.
ఆపండి.
Stop. ఎవరు ఆపట్లేదేంటి?
వర్ష, వీళ్ళకిలా కాదు, ఈ మగాళ్ళందరూ కుక్కల్లా ఉంటారు. ఇలాంటి కుక్కలకి ఎముక ముక్కు చూపిస్తే పరిగెత్తుకుంటూ వస్తారు. ఇప్పుడు చూడు ఏం చేస్తాను.
మరి నాకేమిస్తావే జిగేలు రాణి? ఓ ముద్దు పెట్టవే జిగేలు రాణి, కన్నైనా కొట్టవే జిగేలు రాణి.
చూడు వచ్చేస్తున్నారు.
ఓ ముద్దు పెట్టవే జిగేలు రాణి, కన్న.
Bus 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 bus.
చూసావా ఎలా ఆగిందో? పదండి.
ఎక్స్క్యూజ్ మీ, మేమంతా డాక్టర్స్. అందరం ఒక మెడికల్ క్యాంప్ కోసం వచ్చాం. మా కార్ పాడైపోయింది. మాకు హైవే వరకు లిఫ్ట్ ఇస్తారా ప్లీజ్? ప్లీజ్. హలో, మిమ్మల్ని అడిగేది.
అలాగే అలాగే, రండి రండి ప్లీజ్. ఏయ్ నువ్వు వెనకెళ్ళరా.
భయ్యా, ఇది అన్యాయం. నా చిన్నప్పటి నుంచి ఈ సీట్ నా రిజర్వేషన్.
రే వెళ్ళరా, వెళ్ళమన్నానా?
ఇప్పుడు నేను వెనక్కి వెళ్ళాలా?
రే నీకే చెప్పేది.
లేదు, నేను వెళ్ళను, కుదరదు.
రే నా బంగారం కదా, వెళ్ళరా ప్లీజ్. ఏయ్ వెళ్ళు, వెళ్ళరా, వెళ్ళు పో.
అర్థమైంది.
పొమ్మంటుంటే.
మేము వెళ్తాం బిజినెస్ క్లాస్కే.
మీరంతా మా వాడితో వెనక్కి వెళ్ళిపోండి.
రండి మన బిజినెస్ క్లాస్కి.
మీరు ఇలా రండి, ఇక్కడ కూర్చోండి.
Thank you. ఇదేనా మీ బిజినెస్ క్లాస్?
అయ్యో, ఇదే మా బిజినెస్ క్లాస్. ఈ సామాన్లన్నీ ఆశ్రమానికి తీసుకెళ్ళటం మా బిజినెస్. ఈ బండి మా క్లాస్, సో బిజినెస్ క్లాస్ అయిందిగా.
Okay okay.
భయ్యా పోనీ పోనీ.
Hello hello, నా ముఖం చూస్తావేంటి? రోడ్డు చూడు.
సారీ.
మీరెప్పుడు ఇలా సగంతోనే ఉంటారా? డోర్ ఓపెన్ ముయ్యరా? సరే కానివ్వండి.
Sorry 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 sorry.
Shock ఇచ్చి సారీ ఎందుకు చెప్తావు? నాకు హాయిగా ఉంది.
సారీ.